గుర్తుకు రావాలి దాన్ని. కాబట్టి టెన్స్ చెప్పేదాన్ని FINITE VERB అని చెప్పి అంటాం. చూడండి, he is drinking, he is drinking. డ్రింకింగ్లో ఇందాకడ ఇదేమో హెల్పింగ్ వెర్బ్ అని చెప్పాను, ఇదేమో మెయిన్ వెర్బ్ అని చెప్పాను. ఇప్పుడు చూడండి, ఈజ్ అనేది ఏ టెన్స్? Is అనేది ఏ టెన్స్? Present tense. కాబట్టి ఇక్కడ ఈజ్ అనేది మనకి ప్రజెంట్ టెన్స్ కింద ఉపయోగించాం దీన్ని. కాబట్టి దీన్ని ఏమంటాం మనం? FINITE VERB అని చెప్పి అంటాం. FINITE VERB అంటాం దీన్నే, మనం హెల్పింగ్ వెర్బ్ అని కూడా మనం అంటాం అనమాట. సో FINITE VERB అంటే అంత కష్టమేం కాదు మీనింగ్. FINITE VERB అంటే టెన్స్ చెప్పేదాన్ని ఏమంటారు? అలాగే చూడండి, ఇప్పుడు she went, she went, she went. ఇది ఇప్పుడు ఏ టెన్స్ అండి? Past tense. Tense చెప్తుంది, టెన్స్ చెప్తుంది. కాబట్టి దీన్ని ఏమంటాం మనం? FINITE VERB అని చెప్పి, FINITE VERB అని చెప్పి అంటారు. అది FINITE VERB అంటే. కాబట్టి ఫైనైట్